మానస న్యూస్కి స్వాగతం. తిమాయిపల్లి గ్రామంలో మానవతా విలువలతో కూడిన కార్యక్రమం నిర్వహించిన లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షుడు శరణబసప్ప. తిమాయిపల్లి గ్రామంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు శరణబసప్ప తన తల్లిదండ్రులు ఈశ్వరమ్మ, శంకరప్పల జ్ఞాపకార్థంగా ఓ వినూత్న సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక పాఠశాలల విద్యార్థులకి చదువులు సౌలభ్యంగా సహాయపడేందుకు ప్రత్యేకంగా ప్లేట్లు మరియు గ్లాసులు సరిపడా సామాన్లను పంపిణీ చేశారు. అలాగే మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. శరణు బసప్ప సేవా స్ఫూర్తిని ప్రశంసించారు. చిన్నారులకు చేసిన ఈ ప్రయత్నం అనేక మందికి ఆదర్శంగా నిలుస్తుందని వారు తెలిపారు. లయన్స్ క్లబ్ తరపున ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని శరణు బసప్ప తెలిపారు. కార్యక్రమంలో అయ్యగార్ల భీమయ్య, సెక్రటరీ మంకల్ నటరాజు, కోశాధికారి గౌరీశంకర్, సల్లా దామోదర్, ఓం ప్రకాష్, సోమని, గోపాలకృష్ణ యాదవ్, బసన్నప్ప, సంగప్ప, వీరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
పెద్దలకి, ఈ సభకు ఆహ్వానించబడిన పెద్దలందరికీ మరియు ఈ లయన్స్ క్లబ్.
చేయాలని ఆ విధంగా ప్రతి నెల ఏదో సర్వీస్ యాక్టివిటీ చేస్తూ ఉంటాము. తాండూరు కాన్స్టిట్యున్సీలో దాదాపు ఏడు నుంచి ఎనిమిది బస్ షెల్టర్స్ మేము కట్టించాము తాండూరు. ఇక్కడ మీకు దగ్గర లక్ష్మీపురంలో కూడా ఉంది. కాకపోతే అన్యాక్రాంతమై కొంచెం ఆక్యుపెన్సీ చేసి నావల్గా ఒకటి ఉంది. ఈ విధంగా ఒక ఏడెనిమిది బస్ షెల్టర్స్ మేము కట్టి చేస్తున్నాం. ఇప్పుడు అన్ని చెప్పడము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రమాణ స్వీకారం కాగానే మన తిమాయిపల్లి భీమప్ప గారు, మన శ్రీధర్ రెడ్డి గారు, శరణమామ నువ్వు కంపల్సరీ ఫస్ట్ ప్రోగ్రామ్
హైదరాబాద్ కాపం మరి ఎవరి అడనే వస్తాను.
తిమాయిపల్లి పెట్టాలి అన్నందుకు నేను ఆయన చెప్పినట్లుగా మా నేను వచ్చిన తిమాయిపల్లి గ్రామానికి.
మన బతుకు మనకంటే అన్న బతుకు అలా సరిపోతుంది. మనకేం వస్తుంది? వస్తామన్న కొడుకు రాలేరంటే అది ధైర్యం అనిపిస్తుంది. ఓ నిజంగానే పని కావాలి.
నేను ఇక్కడనే స్కూల్లో చదివిన పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఇక్కడనే స్కూల్లో చదివినా. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఫస్ట్ ఇక్కడ చదివి ఇక్కడికి వచ్చిన కాబట్టి, అధ్యక్షంగా ఇక్కడికి వచ్చిన కాబట్టి సేవా కార్యక్రమం నాకు చాలా సంతోషంగా ఉంది.
పాపం
మా అమ్మ నాయన ఆశీర్వాదంతో ఈరోజు ఇంత ఇదైనాము.
మీటింగ్ అట్లనే వస్తూ వస్తాను అటు రానప్పుడు
మా అమ్మ నాయన ఆశీర్వాదంతోనే మన టీచర్ అడిగిండు, ప్లేట్లు కానీ గాని కానీ ఇవ్వడం జరుగుతుంది.
లాస్ట్ నిజంగా చెప్పి బరాబరి నడువు నేను.
ఇక్కడ నా క్లాస్మేట్లు శేఖర్ గారు, శాంతప్ప లాయర్ గారు, తూర్పు నర్సిరెడ్డి గారు, రామచంద్ర నా క్లాస్మేట్లు. ఇక్కడ ఇక్కడ చదివిపోయినా కాబట్టి అందరికీ నా యొక్క ఇంకా ముందు కూడా ఎనీ టైం ఎప్పుడైనా సరే సహాయానికి నేను ముందుకు వస్తా, సహాయం చేస్తాను.
శ్రీధర్ రెడ్డి, నేను ఇంకా మనూరులు వచ్చిండ్రు. నేను అప్పుడు అనుకున్న శరణన్న గారికి ప్రెసిడెంట్గా మరి లయన్స్ క్లబ్ నుంచి వెళ్ళి మరి పాత ప్రెసిడెంట్లు కానీ సెక్రటరీ కానీ అందరు కలిసి శరణన్న గారిని చేస్తున్నా అంటే అప్పుడు నా మనసులో వచ్చింది, మొట్టమొదటి ప్రోగ్రాము ఏదన్నా తిమ్మాయిపల్లి పెట్టియాలి అంటే చెప్పి. ఇక మన సార్ తోటి చాలా సంబంధాలు ఉన్నాయి. బసనప్ప సార్ ఇక్కడ మన యాలలో ఎండిఓ పనిచేసింది. అంటే ఇంత మంచి కార్యక్రమము ఈ మారుమూల ప్రాంతంలో పట పెట్టుకున్నారంటే అది చాలా సంతోషకరమైన విషయం. వేరే విషయాలు వేరే ప్రోగ్రామ్ ఏం చేద్దామంటే అది ఎందుకో మనసు ఒప్పలే. పిల్లలకు మీరు ఏదైనా సాయం చేయండి సార్ అంటే చెప్పేసిన వెంటనే సార్ ఒప్పుకున్నాడు. ఇక్కడ ప్రధానోపాధ్యాయురాల మేడం దగ్గర వచ్చిన టీచర్ గారి దగ్గర వచ్చిన ఇక్కడ పిల్లలు ఎంతమంది ఉన్నారు, అక్కడ పిల్లలు ఎంతమంది అంటే ఏంటి గారు మన విఆర్ఓ గారు రిటైర్డ్ విఆర్ఓ గారు విఠల్ రెడ్డి కూడా వస్తున్నాడు, ఆయన కూడా చెప్పినాము. సురేందర్కి ఆల్ మొత్తం మన తిమ్మాయిపల్లి పెద్ద మనుషుల ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం మరి మనం చేసుకుంటున్నామంటే శరణు అన్నట్లు వాళ్ళ తల్లి తల్లిదండ్రి వాళ్ళు ఎంత గొప్ప మంతులో మనకు అందరికి తెలుసు. ఈరోజు ఈ స్వచ్ఛంద సేవకులు వీళ్ళు, మనం ఎవరం వాళ్ళకి డబ్బు లేలే, వాళ్ళ సొంత జేబు నుంచి వెళ్ళి డబ్బులు వేసుకొని పేదవాళ్ళు. ఇప్పుడు సార్ చెప్పిండు ఆయా గేట్ల దగ్గర లయన్స్ క్లబ్ అంటే చెప్పి అది
దాన్ని అందజేస్తున్నారు. వారికి మా పాఠశాలకు చ- చల్లని వాతావరణం కల్పిస్తున్నారు. ఆ, వేసవి లోపల చాలా ముఖ్యంగా మాకు మంచిగా పనిచేస్తుంది ఉబ్బరానికి.
తాళం చేయి షాప్లో ఉంది మాది.
ఆ, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున.
పులకేస్తుంది తాళం చేయి. కలండి.
వంట వాళ్ళుగా పనిచేస్తున్నారు.
ఆగండి ఆగండి.
తర్వాత కోశాధికారి అయినటువంటి లయన్ గౌరీశంకర్ సార్ గారు కానీ, సయ్యద్ దామోదర్ సార్ గారు కానీ చిన్నగా సన్మానాన్ని అందించాల్సిందిగా కోరుతున్నాను. వీరప్రసాద్ సార్ గారు కానీ భీమయ్య సార్తోని మంచిగా కరతాళ ధ్వనులతోని వారికి తర్వాత పూలమాలను స్వీకరించి కోరుతున్నాను. బహుమానం ఆ బహుమానాన్ని ఆయన స్వీకరించాల్సిందిగా Muthalappa sir, Bheemaiah sir.
Yes yes ready.
నీళ్ళు నీళ్ళు పోయి
చాలు చాలు, మట్టి ఎక్కువ.
ఇట్లా వచ్చినట్టు చేయండి, లేకుంటే గాలి ఇదే.
రైట్.
మెల్ల మెల్ల.
బ్యానర్ రావాలి.
మనం ఎంతసేపు మళ్ళీ నిలబడదాం బాస్.